దేవునికి వందనాలు. నా పేరు రాజలక్ష్మి అండి. నేను రెండు వేల పదిహేడు నుంచి ప్రేయర్ టవర్కి వస్తున్నానండి. ఒక సిస్టర్ నన్ను తీసుకొచ్చారు. ప్రేయర్ టవర్కి వచ్చాక నా జీవితంలో ఎన్నో మేలు పొందుకున్నానండి. అయితే రెండు వేల ఇరవై మూడులో నాకు బ్లీడింగ్ ప్రాబ్లం వచ్చిందండి. హెవీగా బ్లీడింగ్ అవ్వడం, ముక్క ముక్కల్లా పడిపోవడం అలాగే జరిగేది. రెండు వేల అలాగే మందులు వాడేదాన్ని, కానీ మందులు వేసుకున్నప్పుడు తగ్గేది, తర్వాత మళ్ళీ మామూలు అయిపోయేది. రెండు వేల ఇరవై నాలుగులో సెప్టెంబర్ నెలలో నేను హాస్పిటల్కి వెళ్ళానండి. వెళ్తే డాక్టర్ స్కాన్ చేసి చూసి, నీకు బ్లీడింగ్ ప్రాబ్లం అనేది ఒక గడ్డ లోపల ఉంది, దానివల్ల నీకు హెవీ బ్లీడింగ్ అయిపోతుంది, ఆ గడ్డ కూడా నీకు గర్భసంచి లోపలికి వెళ్ళిపోయింది, అందుకబట్టి నీకు గర్భసంచి తీసేయాలని చెప్పారండి. చెప్తే మందులు వాడితే తగ్గదంటే, తగ్గదమ్మా, నీకు బాగా హెవీగా ఒక హాఫ్ కిలో పెరిగిపోయిందని చెప్పారండి. అయితే ఇంక అప్పటి నుంచి నేను ఇంకా చాలా భయపడ్డానండి. నేను హాస్పిటల్కి వెళ్ళటం తక్కువ, నేను చాలా భయస్తురాలను అయ్యాను. చెన్నై ఫోన్ చేసి ఇలాగ నాకు ఇలాగ ఆపరేషన్ పడుతుంది అన్నారండి, నాకు చాలా భయంగా ఉందంటే, భయపడకమ్మా ఏమవ్వదు, దేవుడు చక్కగా జరిగేంత నువ్వు సాక్ష్యం చెప్పుకుంటావని చెప్పారండి. నేను మందులు వాడుతున్నాను, నెల రోజులు మందులు రాశారు. రాశాక నేను ఇంకా రోజు రోజుకి నాలో భయం పెరిగిపోతుంది. ప్రార్థన చేసుకుంటున్నాను కానీ భయం ధైర్యం సరిపోతలేదు. హాస్పిటల్కి వెళ్తే ఏం చేసేస్తారో ఏంటన్న భయం. అయితే ఇంక ఇక్కడ రాజమండ్రి ప్రేయర్ టవర్ ప్రతిరోజు ప్రేయర్ చేయించుకునేదాన్ని. అయితే ఇంకా సెప్టెంబరు ఒకటి నుంచి అలాగా భయపడుతూనే ఉంటున్నాను, మందులు వాడుతున్నాను, ప్రేయర్ చేయించుకుంటున్నాను. ఇంక ఇరవై ఐదుకి డేట్ ఇచ్చారండి నాకు ఆపరేషన్కి. ఇరవై నాలుగో తారీఖున జాయిన్ అయిపోమన్నారండి. జాయిన్ అయిపోమంటే ఇంకొక గంట ముందు నేను హాస్పిటల్లో జాయిన్ అవుతున్నాను. ప్రేయర్ టవర్కి వచ్చానండి. చేపల గదిలోకి వెళ్ళి ప్రార్థన చేసుకున్నానండి. ప్రభు నాకు ఆపరేషన్ అంతా చక్కగా జరిగించు, నేను సాక్ష్యం చెప్పుకుంటాను, నేను నాకు ఏ భయం లేకుండా చేయనని ప్రార్థన చేసుకుని కన్నీటితో పరమ వైద్యుడిగా నువ్వు నాకు ఆపరేషన్ చేయి, నాకు డాక్టర్ చేయకూడదు, నువ్వు చేయాలని ప్రార్థన చేసుకున్నాను. చేసుకుని వాక్యం తెరిచి చూసుకున్నప్పుడు నాకు యిర్మీయా నలభై ఆరు ఇరవై ఏడు వాగ్దానం ఇచ్చాడండి. ఎవరి భయం లేకుండా యాకోబు తిరిగి వచ్చును, అతడు నెమ్మలించి నెమ్మది నొందును, నా సేవకుడైన యాకోబు భయపడకమని వాక్యం ఇచ్చాడండి. ఎప్పుడైతే నేను ఆ వాక్యం చదివానో ఈ ఇరవై రోజుల నుంచి నేను పడ్డ భయం ఎలా పోయిందో నాకైతే తెలియదండి. చాలా ధైర్యం వచ్చిందండి నాకు. ఆ రోజు ప్రేయర్ చేసుకుని నేను హాస్పిటల్కి వెళ్ళాను, ధైర్యంతోనే వెళ్ళానండి. ఆ వాక్కుని పట్టుకుని వెళ్ళానండి నేను. ధైర్యంగా వెళ్ళాను. నైట్ అంతా సెలైన్లు ఎక్కించారండి. మా అన్నాడు రెండు గంటలకు ఆపరేషన్ అన్నారు. ఆపరేషన్ అయితే నేను ల్యాబోస్కోపీ అడిగానండి. ఓపెన్ సర్జరీ అయితే నాకు వద్దు, నాకు ల్యాబోస్కోపీ కావాలన్నానండి. అయితే డా రెండు గంటలకు అన్న ఆపరేషన్ మూడు గంటలకు వెళ్ళారండి. మూడు గంటలు తీసుకెళ్ళారు పైకి. తీసుకెళ్ళాక నాకు డ్రెస్ ఒకటి అన్నీ మార్చాక ఆపరేషన్ గదిలోకి తీసుకెళ్ళారు. అసలు ఆ ఆపరేషన్కి అయితే రెండు గంటలు తీసుకెళ్తే ఏడు ఎనిమిది కూడా అయిపోద్ది అంటండి ఆ ఆపరేషన్, నాకున్న కంప్లైంట్ని బట్టి. కానీ నేను మూడింటికి తీసుకెళ్ళి ఐదున్నరకు అయిపోయిందండి ఆపరేషన్. రెండు గంటలన్నర పట్టింది అంతే అండి, తక్కువ టైము. అంత ఐదున్నరకు నాకు మెలుగు వచ్చిందండి. మత్తిడింది. అమ్మ నీ ఆపరేషన్ చక్కగా జరిగిందని అక్కడ ఉన్న అమ్మాయిలు చెప్పారు. చెప్పాక డాక్టర్ అమ్మ కిందకు వచ్చి మా వాడు తను చాలా బాగా జరిగింది అమ్మాయికి ఆపరేషన్, ఒక రక్తపు బొట్టు కూడా బయటికి వెళ్ళలేదు. ఆ అమ్మాయి ఏ ఆపరేషన్ అయితే కోరుకుందో ఆ ఆపరేషన్ జరిగింది. ఓపెన్ సర్జరీ అయితే అమ్మాయికి పడలేదు, క్షేమంగా ఉంది అమ్మాయి అని చెప్పారండి. మరి దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడో. నాకు మన్నాడు నేను లేచి కూర్చున్నాను. నాలుగో రోజుకి ఇంటికి పంపించేశారండి. నేను చాలా తేలిగ్గా ఉన్నాను. నాకు దేవుడు భయం లేకుండా ఆయన వాగ్దానం ఇచ్చి ధైర్యం ఇచ్చి పంపించండి. కేవలం ప్రేయర్ టవర్ అండి, ప్రేయర్ టవర్లో ప్రార్థనలు అండి. అయితే నాకు ఈ మెడ లావు ఉండటం వల్ల అప్పుడు ఆపరేషన్ చేసే ముందు కూడా టెస్టుల్లో కూడా నీకు థైరాయిడ్ ఉందేమోనమ్మా, నీకు టెస్ట్ చేస్తామన్నారు. తైలం సిలువ వేసుకుని కొంచెం ఆయిల్ తీసుకుని నైట్ పడుకున్న ప్రతిరోజు దేవుడు రక్తంగా భావించి నేను తీసుకుంటానండి. ఆ టెస్టుల్లో కూడా నాకు థైరాయిడ్ లేదని వచ్చిందండి. ఆపరేషన్ అయిపోయాక కూడా ఒక తర్వాత కూడా మా వాళ్ళు అన్నారు, మేడం ఇంకా లావుగా ఉంది, నీకు మళ్ళీ ఆపరేషన్ అయ్యాక థైరాయిడ్ వచ్చింది, మళ్ళీ ఒకసారి టెస్ట్ చేయించుకోమన్నారండి. రీసెంట్గా మళ్ళీ టెస్ట్ చేయించుకున్నాను, మళ్ళీ కూడా నాకు థైరాయిడ్ లేదండి. దేవుడు నాకు ఎన్నో మేలు చేశాడు. ఇక్కడికి వచ్చాక ప్రేయర్ టవర్ వల్ల ప్రేయర్ వారిస్ ఎంతో ప్రార్థనలండి. రాజమండ్రి ప్రేయర్ టవర్ని బట్టి వందనాలు, పాల్ దినకరన్ గారి ఫ్యామిలీని బట్టి వందనాలు, దేవుడు నాకు ఇచ్చిన స్వస్థతను బట్టి వందనాలు. మరి దేవుడు చేపల గదిలో నేను చేసిన ప్రార్థనకు నాకు నన్ను దర్శించాడండి. అలాగే అనేక మందిని కూడా దర్శించాలని కోరుకుంటున్నాను. అందరూ ప్రేయర్ టవర్కి రండి, అందరూ దీంట్లో ప్రార్థనలో పాల్గొనండి.
We, the Dinakaran family, are coming to the city of Rajahmundry in Andhra Pradesh to pray for you as a family.
Dinakaran కుటుంబ సభ్యులుగా మేము మీ నిమిత్తమై ప్రార్థన చేయుటకై కుటుంబ సమేతముగా ఆంధ్రప్రదేశ్లోని రాజమండ్రి వచ్చేస్తున్నాము.
Please come and receive Jesus and experience His supernatural power.
దయచేసి రండి, యేసును స్వీకరించండి, ఆయన ప్రకృతికి అతీతమైన శక్తిని అనుభూతి చెందండి.
నన్ను ముట్టు, నన్ను స్వస్థపరచు, నన్ను బాగు చేయని అడిగింది. ఈ రోజు అయ్యగారు ప్రార్థన చేస్తున్నప్పుడు నన్ను ఎవరో తాకినట్టు అనిపించింది.
Even now, boils and growths are being healed.
గడ్డలు వాపులన్నీ కూడా స్వస్థత కలుగుతుంది మీకు.
Receive the touch of God.
ఇప్పుడే ప్రభు మిమ్మల్ని ముడుతున్న స్పర్శ, Allergy దురదలన్నీ విడిచిపోతూ ఉంది.
Allergies are leaving you right now.
తేలిక అనిపించింది. ఇవన్నీ స్వస్థ. ఇక్కడికి వచ్చినప్పుడు కూడా ఎంత మంట, దురద, ఒళ్ళంతా దురద.
Your hand is totally healed, totally healed.
పూర్తిగా పూర్తిగా బాగైపోయిందండి.
We will pray together for Jesus to do miracles in your home,
యేసు మీ యొక్క గృహముల అద్భుత కార్యములు చేయ నిమిత్తమై మనము కలిసి ప్రార్థన చేయుదము.
in your business, in your studies, in your mission in society and in the nation.
మీ యొక్క వ్యాపారములోను, మీ విద్యాభ్యాసములోను, సామాజికముగాను దేశీయముగాను మీరు నిర్వహిస్తున్న పనిలోను
So come to experience Jesus these three days.
ఈ మూడు దినముల పాటు యేసును అనుభూతి చెంది నిమిత్తమై దయచేసి రండి. స్థలము మార్గాని ఎస్టేట్ గ్రౌండ్స్, మోరంపూడి, రాజమండ్రి. ఫిబ్రవరి నెల పదమూడు, పద్నాలుగు మరియు పదిహేనవ తేదీలలో ప్రతి సాయంకాలమున ఆరు గంటలకు ఈ ప్రత్యేకమైన యేసు పిలుచుచున్నాడు యేసయ్య ప్రార్థనా పండుగలలో
Come and experience Jesus in the prayer festival of Jesus.
ఈ యొక్క యేసయ్య ప్రార్థనా పండుగల సభలకు రండి, యేసును అనుభూతి చెందండి.
We thank our beloved Bishop, John Lazarus, and the entire Rock Church family from all cities have arranged this meeting.
ఈ సభలను నిర్వహించుచూ ఉన్న ప్రియులు బిషప్ జాన్ లాజరస్ గారికి వివిధ నగరములకు సంబంధించిన రాక్ సంఘముల కుటుంబములకును వందనములు చెల్లిస్తున్నాం.